ఈడ మాత్రం ఏముండదు, హాఫ్ ఇంచ్. అంటే ఈ హాఫ్ ఇంచ్ దగ్గర ఈ స్కేల్ ఇట్లా టచ్ చేయి పెట్టుకొని ఈడ వన్ ఇంచ్ దగ్గర
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ చంక పెలకలు చంకబట్ట పడకుండా ఎలా కట్ చేయాలో చూడండి.
ఇట్లా వస్తే బోటు నువ్వు ఇట్లా పెట్టుకుంటే డీప్, కట్ చేసి ఇటు పెట్టుకుంటే బోటు.
నేను చంకబట్ట పడకుండా క్లాత్ అన్నది ఎక్కువగా తీసుకున్నాను.
బోట్ అన్న వాళ్ళకి ఇట్లా పెట్టుకోవాలి. ఈడ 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 ఊరికి ఇట్లానే టచ్ కావాలి.
క్లాత్ ఎక్కువగా తీసుకొని ఒక టెన్ సెంటీమీటర్ ట్వంటీ సెంటీమీటర్లు ఎక్కువ తీసుకుంటామంటే సంకబట్టలు పడకుండా క్లాత్ ఎక్కువగా ఉంటే ఆ మడత వేరే మడత పెట్టి సంకబట్టలు పడకుండా కట్ చేయాలి.
ఈడ మాత్రం ఒక వన్ ఇంచ్ కూర్చోవాలి. అంటే ఈ ప్లేస్ నీకు వచ్చినాక దీనికి కలుపుకోవాలి.
సంకబట్టలతోటి కూడా కొంచెం సంకల ముడత వస్తుంది.
కలుపుకొని ఈ కుట్ట అనేది ఇట్లా క్రాస్గా వస్తుంది కాబట్టి ఇదంతా అయిపోతుంది.
సంకబట్టలు కరెక్ట్గా వెయ్యరాక, కరెక్ట్గా కుట్టరాక, పక్కల కుట్లు కరెక్ట్ రాక సంకలు అన్నది ముడత వస్తుంది అన్నట్టు. అలా రాకుండా ఉండాలంటే ఒక ట్వంటీ రూపీస్ టెన్ రూపీస్ ఎక్కువ పెడితే ఏమవుతుందండి?
బోట్ ఎట్లుంటుంది దాన్ని ఇట్లా తీసే ఈ ప్లేస్ ఇట్లా తీసే వరకల్లా ఇది బోట్ షేప్ వస్తుంది.
ఏం కాదు, మనకు కూడా రిస్క్ కూడా కాదు. ఇలా మట్ట ఇది ఉంది కదా, ఈ క్లాత్ అంతా ఇలా ఉంది కదా చూడండి. సంక బట్టలు పడకుండా ఎలా కట్ చేయాలో మనం నార్మల్గా అయితే ఇలా ఇలా మడత వేస్తాం కదా, ఇలా మడత వేసి ఇది చేతి ఎత్తు ఇట్లా చంక రౌండ్ అని ఇలా తీసుకుంటాం కదా.
బ్యాక్ మొత్తం సేమ్ ఉంటుంది ప్రిన్స్ కట్, ముందు వేరు వస్తుందా?
ఇప్పుడు అలా కాదు, సంక బట్టలు పడకుండా క్లాత్ ఎక్కువ తీసుకుంటే ఇగో ఇలా చూడు, ఇలా మడత పెట్టాలి.
అది బోట్ ఎక్కువ వేరు వస్తుందా?
ఇలా మడత పెట్టి ఈ చంక బట్ట అన్నది పడకుండా
ఒక్కొక్క బ్లౌజ్ చాలు. నేర్చుకోండి, ఫస్ట్ నేర్చుకుంటాం.
ఎందుకు?
వాళ్ళు ఫస్ట్ నేర్చుకున్న వాళ్ళు ఎంత కడే పోయారు ఇద్దరు.
ఈ ఎంత రిస్క్ పడే దానికంటే ఒక టెన్ టెన్ రూపీస్ ఎక్కువైతే ఏమవుతుంది?
వాళ్ళకి ఇంకా వస్తలేదబ్బా. వాళ్ళు ఎంత అంటే అంత మైండ్ క్వశ్చన్స్ ఎక్కువ ఉన్నాయి, పని తక్కువ ఉంది.
ఓ మీటర్ తీసుకునేది లావుటోళ్ళకు మీటర్ మీటర్ పావు తీసుకోవాలి. మీటర్ పావు క్లాత్ తీసుకుంటే అంటే సంక బట్టలు పడకుండా వచ్చేస్తుంది.
అన్ని క్వశ్చన్లు ఇంట్లో పెట్టుకొని పంపుతాను వాళ్ళతో పాటు. అలా అడుగుతుంటే కూడా ఈమెకు ఈమెకు భాగ్యకు తీసుకొస్తుంది.
నాకు కూడా కన్ఫ్యూజ్ అయింది.
చాలా అడుగుతుంటే కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంది.
కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్
అది ఒక రోజు వన్ ఇంచ్ అని చెప్తాం టీజింగ్ చేసుకోవడం నీకు. నిన్న వన్ ఇంచ్ చెప్పినావు కదా, ఇలా వన్ పావు అంటున్నావు, అది ఇంత వేసుకున్నావు నువ్వు, నాకు వన్ ఇంచ్ చెప్పి
అమ్మాయిలు బట్టి పట్టినట్టు గుర్తు పెట్టుకుంటారు, కానీ అర్థం చేసుకుంటారు.
అర్థం చేసుకుంటలేదు. ఏం
చూడండి చూడండి, హ్యాండ్ ఇలా సీదాతోనే పెడితే రిస్క్ లేకుండా ఉంటుంది.
ఒక రెండు మూడు పాయింట్లు ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది చాలు ఇంకా అంటారు.
ఇది కింది భాగము, ఇది చేతి ఎత్తు, ఇట్లా ఇది చేతి ఎత్తు.
ఈమెకే రాదేమో అనుకుంటున్నాను. ఈమె నాకు ఎన్నో నుంచో పరిచయం. ఈమె వస్తుందంటే భయమే.
చూడండి ఇలా ఈ చేతి ఎత్తు
ఎట్లా నేర్పియాలా?
అందుకే మొన్న సంవత్సరం మొన్న నెలనే రాలేదు, రమ్మని లేదురా, లేకుంటే అప్పుడే రమ్మంటే.
లేకపోతే అప్పుడే రమ్మన్నా, నేను కూడా నెల ముందు ఉంటుంటే.
చూడండి. ఇక కొంచెం నేను కుట్టుకు వదిలేసిన,
పరిచయం చెప్పడం నాకు ఎంత
అదే
కుట్టుకు వదిలేసి కరెక్ట్ కుట్టుకు ఒక మార్కు,
భయపడుతుంది, వీళ్ళకి ఇంత పిచ్చిలేస్తుంది, నీకెంత భయపడుతున్నావు
అదే
టూ ఇంచెస్ ఎక్స్ట్రా.
అనుకున్నా.
నాకు కూడా తెలియదు కదా ఇట్లుంటుంది అని, ఒక రోజు వస్తే తెలుస్తుండే.
చూడండి ఇగో ఇక్కడ ఇగో కుట్టుకు ఉంచిన,
పాపం ఒక నెల ఆగింది నాకు చెప్పడం కోసం అన్న వస్తానన్నా. కార్తీక మాసం అంతా ఆగింది. ముందు భాగం పెట్టుకుంటే ఇస్తాను చెప్తా.
ఇదిగోండి ఇక్కడ ఇది కరెక్ట్ కుట్టుది, కొంచెం ఎక్స్ట్రా కుట్టు ఇది
ఇప్పుడు ఇప్పటి వరకు నీకు సేమ్ బ్లౌజ్ సేమ్ థింగ్.
సేమ్ ఉంటుంది.
ఇప్పుడు ఇది కూడా అంతే, చేతులు ఇది కూడా హైనెక్కి కింద ఈ పెట్టుడు ఈ పెట్టుడు అంతా సేమ్ ఉంటుంది.
చూడండి ఇలా.
సంక ఈ మెడ గీసుకోవడమే సేమ్ వేరే.
ఇప్పుడు సంకబట్ట అన్నది రాదు చూడండి.
ఇది కూడా సేమ్. ఇప్పుడు సేమ్ తెలిసినట్టు ఏం చేయాలంటే స్కేల్ పెట్టుకోవాలి. స్కేల్ పెట్టుకున్నప్పుడు ఒకవేళ ఇది ఇన్స్కర్ట్ ఉన్నా మనకు వెనక బటన్స్ ఉంటే ముందు బటన్స్ పెట్టకు అన్నారు అనుకో, ఈ సైడ్ వేసుకోవాలి.
ఇది ఎత్తు కదా, చేతి ఎత్తు, ఇది ఇది డౌన్, చేతి యొక్క డౌన్, చేతి డౌన్ దగ్గర ఒక లైన్ గీసుకోవాలి.
క్లోజ్ ఉంటుంది.
క్లోజ్ ఉంటుంది.
లైన్ గీసుకొని ఇక చేతి డౌన్కు
మనకు ముందు బటనే పెట్టమన్నారు అనుకో, క్లోజ్ బటన్ ఓపెన్ సైడ్ వేసుకోవచ్చు.
ముందు బటన్ లేకపోతే ముందు ఓపెన్.
చూడండి, ఇది ఇంతే.
ఫ్రంట్ ముందు తెచ్చుకో.
ఇది
ఎక్కడ ఉంటారు ఎవరికైనా ఇస్తే వెనుక బటన్
తీసుకుంటాం.
వేసుకో.
అదే ఇప్పుడు ముందు ఎట్లయినా మనకు కొంచెం ఐడియా ఉంటది కదా.
ఇంకా నేర్చుకో. అన్ని ఒకటే డమాగా మూడు నాలుగు టిప్స్ నేర్చుకోవాలి.
ఇంత ఈజీగా ఉంటుంది method అన్నది. ఇది చాలా ఈజీ, రిస్క్ పడాల్సింది ఏం లేదు.
ఎందుకంటే టైం తీసుకుంటాము.
ఇలా ఎంత ఈజీగా చంకబట్ట అన్నది అసలు పడకుండా ఇలా కట్ చేయాలి.
మళ్ళీ నడిపి
క్లాత్ కొంచెం ఎక్కువ తీసుకుంటే అయిపోయింది. చూడండి,
కొంచెం ఎక్కువ కట్ చేయి, కత్తెర పట్టి పడతా ఇటు సైడ్ కొంచెం కట్ చేయి మరి.
ఏ
కత్తెర పట్టాలి.
చూడండి, ఇగో ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్,
ఇప్పుడు ఏదైనా ఇట్లా
ఇది
ముందు భాగంలో మళ్ళీ ఒకటి కుడతాను, మళ్ళీ చెప్పాలి. చెప్పిన ఆల్రెడీ, కానీ మళ్ళీ మళ్ళీ చెప్పాలి.
ఇగో
ఈ వీడియో నెక్ దగ్గర గిరాక చెప్పచ్చు, గిరాకీ లేక ఏం చెప్పాలి?
చూడండి, ఇది
మామూలు కట్ చేసుకోవాలి.
ఇది పక్కల కుట్ల కోసమని గుర్తు పెట్టుకున్నా. ఎగ్జాక్ట్ ఇక్కడ పక్కల కుట్లు ఇప్పుడు నేను ముందు భాగంకు వెనక భాగంకు కూడా పెట్టుకున్నాను కదా, ఆ ఆ పక్కల కుట్లు ఈ పక్కల కుట్లది గుర్తు కలిస్తే కరెక్ట్గా
నిన్న వర్క్ బ్లౌజ్ కుట్టిన సైడ్ కుడుతున్నా, వీడియో అయింది, చెప్పేయడమే ఒకటి.
ఎవరన్నా వేసుకుంటారా?
కంపల్సరీ కరెక్ట్గా వచ్చేసినట్టే.
నాది కాదు, భార్గవ వాళ్ళ ఆడేపించింది
చూడండి, ఇప్పుడు నేను
వేస్ట్ వాళ్ళు ఇచ్చిన భార్గవ వాళ్ళు మస్తు రేటు చెప్తున్నారు.
లోతులు తీసుకుంటున్నా. లోతులు కూడా కరెక్ట్గా తీయాలి. ఇక్కడ నుండి ఇక్కడ వన్ ఇంచ్ వదిలిపెట్టాలి.
వాడు ఈ గొంతు పరంగానే చార్మినార్లో ఇచ్చిన మంచి వర్కులు కూడా తక్కువ రేటు ఇస్తారట, వాటితో టైం తీసుకుంటారట.
మనం కరెక్ట్ మార్క్ ఇది ఉంది కదా, దీనికి పైన స్టార్ట్ చేయాలి. ఇలా ఇదిగో ఇలా లోచంక తీయాలి.
కానీ మనకు రికార్డ్ కదా, ఓన్ టైం చేయాలి. టైం వేయాలంటే ఇల్లు వెళ్ళాం, ఇళ్ళంటే పిల్లలు
చూడండి, కొంచెం పాత క్లాత్ కానీ పేపర్ కానీ పట్టుకొని జర ప్రాక్టీస్ చేయాలి. మొత్తం క్లాత్ మీదనే రావాలంటే రాదు. ఇలా పీస్ అన్నది ఇలా రావాలి లోచంక తీసినప్పుడు. చూడండి, ఇగో నైఫ్ లాగా మిడిల్లో ఎక్కువ, అటు ఇటు సన్నగా.
మీరు ఒక ముగ్గురు ఉన్నారు నాకు నేర్చుకుంటారు, గ్రూప్లో పది మంది ఉన్నారు. పది మంది రెగ్యులర్గా అడుగుతారు, మేడం ఒకటి ఈ వీడియోనే ఫాలో అవుతున్నాం నేర్చుకుంటున్నాం.
చూడండి, ఎంత సంక పిలక పడకుండా ఇలా కట్ చేసుకోవచ్చు.
ఆమె చెన్నై నుంచి మొత్తం నూరు కుడుతున్నారు ఇట్లా మైనవరానికి అట్లా అట్లా నేర్పుతుంది ఆమె కాబట్టి చెన్నై పోయింది మేడం, మేము ఏం చేసుకుంటాం, బాగా కుట్టడం నేర్చుకుంటాం.
కొంచెము క్లాత్ అన్నది ఎక్కువ తీసుకుంటే అయిపోయిందండి. ఇలా అసలు క్లా ముడతలు అన్నది రాదు. ఇలా కట్ చేసుకోండి, ముడతలు అన్నది రాదు. కుట్టి కట్ చేసి కుట్టిన తర్వాత మాకు కామెంట్లో పెట్టండి కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది మాకు కూడా తెలియాలి తెలియాలి కదా.
సేమ్ ఉందా?
అందుకే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సిక్స్ సెవెన్ జారు Same
Bye friends.
ఇక్కడ ఏం.